Hey people, welcome to my YouTube channel. ఇది మా ఫస్ట్ వ్లాగ్. యాక్చువల్లీ మేము 6 మంత్స్ నుంచి మేము Tirupati వెళ్ళాలనేసి ప్లాన్ చేస్తుండే, బట్ ఆఫ్టర్ 6 మంత్స్ ఇప్పుడు వెళ్తున్నాం మేము. మా ప్లాన్ ఏంటంటే ఫస్ట్ Anantapur నుంచి Tirupati కి వెళ్ళాల్సిందే, బట్ మాకు ట్రైన్లో సీట్స్ దొరకట్లేదు. అందుకనేసి మేము ధర్మవరం టు కాణిపాకం, అక్కడ వినాయకుడిని చూసేసుకొని తర్వాత అక్కడ నుంచి కాణిపాకం టు Tirupati, ఇది మా ప్లాన్. మీరు స్కిప్ చేయకోకుండా ప్లీజ్ లాస్ట్ వరకు వాచ్ చేయండి.
ఇప్పుడైతే మేము అనంతపురంలో మెయిన్ సర్కిల్లో ఉన్నాము. ఒకవేళ మీరు అనంతపూర్లో ఉంటే మేము ఎక్కడున్నామో కామెంట్ చేయండి. ఇవాళ ట్రాఫిక్ అయితే మామూలుగా లేదు అసలు. ఇక్కడ నుంచి మేము రైల్వే స్టేషన్కి వెళ్ళడానికి కాస్త దూరమే ఉంది. ఆల్మోస్ట్ రీచ్ అయిపోయాము. ఇది ఆర్ట్స్ కాలేజ్ రూట్ అనమాట, టువర్డ్స్ రైల్వే స్టేషన్. స్టేషన్లో ఏదో కన్స్ట్రక్షన్ అయితే జరుగుతుంది, అదేం పట్టించుకోకుండా డైరెక్ట్గా బైక్ పెట్టడానికి వెళ్ళిపోయామన్నమాట. అక్కడ మనము బైక్స్ పెట్టుకోవచ్చు. పర్ డేకి సంథింగ్ 32-34 రూపీస్ అట్లా ఛార్జ్ అయితే చేస్తారు. ఇంకా అక్కడ పార్క్ చేసేసి మేమైతే లోపలికి వచ్చేసాం ట్రైన్ ఎక్కడానికి. ఇప్పుడైతే మేము ధర్మారానికి అయితే స్టార్ట్ అయిపోయినాము. ట్రైన్ వచ్చేసింది, ఎక్కేసాము. వాడితో మాట్లాడుతున్నాడు, వాడిని పట్టించుకోకండి వేస్ట్ గానీ.
ఫస్ట్ జర్నీ అయితే కంప్లీట్ అయింది Anantapur టు ధర్మారం. ఇప్పుడు మనము ధర్మారంలోకి వచ్చేసాము. మనం ఎక్కాల్సిన ట్రైన్ కూడా మన పక్కనే ఉంది, మీరు చూస్తున్నారు కదా వెనకాలది, ఇదే మనం ఎక్కాల్సింది. ఆల్రెడీ ఇది స్టాప్ చేసి పెట్టిండ్రు. ఇది 2:30, 2:15 ఆరా?
2:30.
2:30కి స్టార్ట్ అవుతుంది. సో ఇప్పుడు మనం బయటికి వెళ్ళి మన లంచ్ అంతా మొత్తం తినేసేసి మళ్ళీ వచ్చి మన స్లీపర్ బర్త్ ఎక్కడ ఉందో చూసుకొని వెళ్ళి పడుకుందాం.
మన S3 book చేసుకుంటాం.
కనిపిస్తుంది కదా లాస్ట్, ఆ లాస్ట్కి వెళ్ళాలి. ఇది S13 అంట, మంది S3. ఇప్పుడు S3 వరకు నడుచుకుంటూ వెళ్ళి అక్కడి నుంచి మనం బయటికి వెళ్ళిపోదాం. ఫస్ట్
అక్కడ లగేజ్ పెట్టేసి వద్దామా?
లగేజ్ పెడితే మళ్ళీ ఉండదు.
ఫుడ్ కోసం అనేసి అట్లా బయటకైతే వచ్చేసాము. ఇక్కడ మెయిన్ హైవే పక్కనే ఉందన్నమాట చిన్న కొట్టు. అక్కడికి వచ్చేసి ఆ చపాతీస్ అయితే ఆర్డర్ చేసాము. ఓ మిస్గా చెప్తున్నాను, చపాతీలు అయితే అసలు next level, super soft and super ఉన్నాయి.
వర్మ వర్త్. చపాతీ సూపర్.
తినేసి వచ్చి ట్రైన్ ఎక్కేసాము. ఇక్కడికి వచ్చి చూస్తే ఒక ఆయన తాగేసి ఉండు, ఫుల్ కామెడీ చేస్తున్నాడు. ఆ కామెడీ ఏంటో మీరు కూడా చూడండి.
ఎన్న తమిళ సాంగ్
సూపర్.
ఇది చరిత్రలో మిగిలిపోవాలంతే.
நான் தம் அடிக்கிற சைட்ல பார்த்து தனலட்சுமி மயங்கிச்சானா, ரம் அடிக்கிற சைட்ல பார்த்து ராக்கம்மா மயங்கிச்சான்.
You have a bright future, రా.
<laughs> నా సూపర్ సాంగ్, నా సూపర్ సాంగ్ పాడతాను.
ఎవడు అడిగాడ్రా నిన్ను? ఎవడు అడిగాడ్రా?
రజనీకాంత్.
రజనీకాంత్ రజనీకాంత్ సూపర్ పాట పాడరు.
పాడు.
Anyway, wish all the best.
మనిదన్ మనిదన్.
అటువంటి పాట నువ్వు సెలెక్ట్ చేసుకున్నావు అంటే సాహసం అనే చెప్పాలి. Okay, 1 minute sir. Okay okay sir, okay sir.
வாழ்ந்த பின்பு பிற நாட்டில் நினைப்பவன் மனிதனா?
పోతారు, మొత్తం పోతారు.
கொடுப்பவன் மனிதனா, எடுப்பவன் மனிதனா? பிறருக்காக கண்ணீரும் பிறருக்காக தண்ணீர் கொடுப்பவன் மனிதனா?
ప్లీజ్ నన్ను వదిలేసి, కావాలంటే నా జేబులో 6 రూపాయలు ఉన్నాయి తీసుకో. ఇక్కడ
సినిమా మేము తీయాలా? స్టోరీ చెప్తావా? చెప్పు.
அவன் யாரு?
ఏం పర్లేదు, మనోడే.
అనాథ అమ్మ నాన్న అనాథ.
టైటిల్ పేరు? టైటిలా?
టైటిలే ఇదే.
ஹீரோ வந்து செப்பு குட்டுவாரு மாதிரி பாவம்.
మీరే జీవితం. ఇది సినిమా పేరు అనాథ. ఏం పేరు?
అనాథ.
అనాథ. వాడు ఎవరు? నా హీరో ఎవరు తెలుసా? ఎవరు?
ఎవరు?
నాగార్జున. నాగార్జున అనాథ సినిమాకే హీరో.
ఆల్రెడీ సినిమా ఉందా లేకుంటే?
లేదు లేదు, అనాథ అనే సినిమా లేదు. అదే.
ఓకే.
మిస్ అయ్యి చేపిస్తాను, చేసుకున్నాను.
సరే చెప్పు, స్టోరీ చెప్పు.
இது என்னன்னா நம்ம பவன் கல்யாண் என்டிஆர் எல்லாம் அடிக்க நான் நோ சொன்னேன். எதுக்குன்னா நீ தான் இதுக்கு ஹீரோ, நீ இமேஜ் தக்க கதை தான் இதுல இருக்குது.
Thank you, thank you.
అసలు సాంగ్స్ అయితే పిచ్చ పిచ్చగా వాడిండు, క్రేజీ అసలు. మేమైతే చాలా ఎంజాయ్ చేసినాం. బట్ ఇంతలోనే అందరూ వచ్చేసారు, సో అందుకనేసి స్టాప్ చేసేసారు. ఇంకా ఆయన కూడా ఏం పాడట్లేదు. ఇంకా ఇప్పుడైతే మేము పాకాలకి స్టార్ట్ అయిపోయాం. విండో సీట్ ఎంతమందికి ఉండదు నాలాగా విండో సీట్ పక్కన కూర్చొని హ్యాపీగా ఇయర్ ఫోన్స్ పెట్టుకొని అలా వెళ్ళే నేచర్ని చూస్తూ ట్రావెల్ చేయడం నాకైతే పిచ్చ ఇష్టం అసలు. I loved it. ఒకవేళ మీరు కూడా విండో సీటర్ లవర్ అయితే please raise your hands in my comments. Why I like window seat? మీరు విండో సీట్లో నుంచి చూస్తే ట్రీస్ అన్నీ వెనక్కి వెళ్తుంటాయి, మనం మాత్రం ముందుకు వెళ్తుంటాం. అజ్యూమ్ ఆ ట్రీస్ అన్నీ మీ ప్రాబ్లమ్స్ అనుకోండి, మీరు ట్రైన్ అయ్యి వాటిని దాటేయండి. Finally we reach Pakala junction.
ఫైనలీ పాకాల జంక్షన్కి అయితే రీచ్ అయిపోయాం. ఇక్కడ నుంచి స్టేషన్ బయటకు వెళ్ళి అక్కడ నుంచి ఆటో పట్టుకొని మనం కాణిపాకం వినాయకుడి టెంపుల్కి వెళ్ళాలి. అక్కడ సిద్ధి వినాయకుడిని దర్శనం చేసుకొని తర్వాత వీలైతే నైట్కి తినేసి అక్కడ నుంచి Tirupati బస్ ఎక్కాలి.
పాకాల రైల్వే స్టేషన్ బయటకైతే వచ్చేసాం మేము ఇప్పుడు. అక్కడికి వెళ్ళి మేము బస్ పట్టుకొని చిత్తూరు బస్ స్టాండ్కి అయితే వెళ్ళిపోతున్నాము. ఎందుకంటే అక్కడి నుంచి చాలా అవైలబుల్ ఉంటాయంట కాణిపాకంకి బస్సెస్. చిత్తూరు బస్ స్టాండ్కి అయితే వచ్చేసాం మేము ఇప్పుడు. ఇక్కడికి వెళ్ళి మేము మళ్ళీ బస్ పట్టుకొని కాణిపాకంకి అయితే వెళ్ళాలి. అమ్మ ఫైనల్లీ మాకైతే కాణిపాకం బస్ దొరికేసింది. ఇప్పుడు నాకైతే మైండ్లో 2 థింగ్స్ రన్ అవుతున్నాయి. ఒకటి ఫుడ్, ఒకటి దర్శనం. ఫుడ్ ఏమో మళ్ళీ అయినా తినచ్చు, బట్ దర్శనానికి టైం లేదు. మేము జల్దీ జల్దీ వెళ్ళాలి, ఎందుకంటే మరి 9 అయిపోతే దర్శనానికి అలో చేయరు అనేసి చాలామంది చెప్పారనమాట మాకు. అందుకనేసి జల్దీ వెళ్ళిపోవాలి. ఇక్కడ వీడియోలో కనిపిస్తున్న అంకుల్కి అయితే గట్టిగా thank you చెప్పేశాను అనమాట అక్కడ.
Thank you so much. సరే సరే, ఓకే
ఎందుకంటే అతను చాలా హెల్ప్ చేశాడు. అంటే మా ఇద్దరిని చాలా గైడ్ చేశాడు. అంటే ఎలా వెళ్ళాలి, ఎలా రావాలి, ఎక్కడి నుంచి బస్సెస్ ఉంటాయనేసి చాలా హెల్ప్ చేశాడు అనమాట పాకాల నుంచి. సో ఓడి అమ్మ, ట్రావెలింగ్ లాగ్స్ చేయడం అంత ఈజీ కాదురా రే, దానికి మా ఫేసెసే సాక్ష్యాలు.
ఓకే, ఫైనల్లీ కాణిపాకంకి వచ్చేసాము. యాక్చువల్లీ మాది దర్శనం కూడా అయిపోయింది అప్పుడే. మేము ఫస్ట్ ఫైనలీ కాణిపాకంకి అయితే వచ్చేసాము. ఒక ట్రైన్ దిగి 2 బస్సెస్ ఎక్కి తర్వాత కాణిపాకంకి రీచ్ అయ్యాము. ఇప్పుడు మేము యాక్చువల్లీ మాది దర్శనం కూడా అయిపోయింది. మేము రావడమే కొంచెం లేట్ అయిపోయింది. లాస్ట్ ఒక 15 మినిట్స్ లో మేము జల్దీ జల్దీ వెళ్ళి స్నానం చేసి వెళ్ళి అంతా చూపిద్దాం అనుకున్నాము. బట్ సడన్ గా అయిపోయింది, దర్శనం కూడా అయిపోయింది. సో లోపల కూడా ఎలాగో మొబైల్స్ కూడా అలో లేదు. సో ఇప్పుడు ఏమంటే ఈ కాణిపాకం మొత్తం ఎక్స్ప్లోర్ చేద్దాం అనేసి ఎక్స్ప్లోర్ చేసి చూపిస్తాం మీకు, ఓకేనా? ఓకే చలో. యాక్చువల్లీ ఇక్కడ కనిపిస్తుంది కదా, ఇదే ఆర్ట్స్ అనమాట, ఎంట్రీ పాయింట్ లోనికి. ఇక్కడ నుంచి లోనికి వెళ్ళి రైట్ తీసుకోవాలి.
जय गणेश जय गणेश जय गणेश देवा।
जय गणेश जय गणेश जय गणेश देवा।
माता जाकी पार्वती पिता महादेवा।
माता जाकी पार्वती पिता महादेवा।
जय गणेश जय गणेश।
టైము 10:30 అవుతుంది, ఇంకా ఇప్పటి వరకు తినలేదు. మొత్తం అట్లా వెళ్ళి మొత్తం ఎక్స్ప్లోర్ చేసి మొత్తం ఈ కాణిపాకం మొత్తం ఇప్పుడే తినడానికి వచ్చాము. ఇక్కడ 10:30 అయినా కూడా ఫుడ్ దొరుకుతుంది. ఫుడ్కి ఎటువంటి ఇబ్బంది లేదు, ప్రశాంతంగా మనం మంచిగా తినచ్చు. ఇప్పుడే మనకి మన ముందుకి వేడివేడిగా ఫుడ్ వచ్చేసింది. మేము ఆర్డర్ చేసింది అయితే గోపి రైస్ ఆర్డర్ చేసాము. ఇప్పుడే వేడివేడిగా వచ్చేసింది. ఒకసారి తిని టేస్ట్ చూద్దాం ఎలా ఉందో. సూపర్ ఉంది అసలు. ఈ టైంలో ఇలాంటి చోట ఇలాంటి ఫుడ్ దొరకడమే చాలా కష్టం. బట్ ఇక్కడ టేస్ట్ చూసారు, మామూలుగా లేదు, నైస్, బాగుంది. ఇప్పుడే ఫుడ్ ఫుల్ గా తినేసాము. అట్లా టెంపుల్లోకి అట్లా వాకింగ్ వచ్చాము. పార్కుల్లో వాకింగ్ చేయడం వేరు, ఇట్లా టెంపుల్లో వాకింగ్ చేయడం వేరు. ఇక్కడైతే పుణ్యంతో పాటు ఫ్యాట్ కూడా కరుగుతుంది.
పీస్.
చాలా పీస్ఫుల్ గా ఉంది. చలి నాకు పెట్టట్లేదు, ఎందుకంటే అవన్నీ వేసుకున్నా కాబట్టి. వాడికి ఎలాగుందో వాడికే తెలియాలి.
ఉంటది ఉంటది, ఎక్కువ ఏం లేదు, లైట్ కొంచెం.
ఎట్లుందిరా? కిరాకుందబ్బా. శివాలయం అనుకుంటా ఇది. అసలు లొకేషన్ మాత్రం కిర్రాకుంది. ఆ స్కల్ప్చర్ గానీ ఆ విగ్రహాలు గానీ అసలు మామూలుగా లేదు అసలు. బట్ ఎర్లీగా వచ్చింటే చూసేటోళ్ళం లోపలికి వెళ్ళి. ఇప్పటికైతే ఇది క్లోజ్ చేసిండ్రు. లోపలికి వెళ్తే పట్టుకొని అంటారేమో, అందుకనే మనం పోలేం. సో బయట నుంచి ఇలా చూడడమే. మస్తు పైసలు వస్తే ఇదేం చూసినా వినాయకుడు ఇదే ఖుషి పెడతా మా ఊర్లో. అన్ని పైసలు రావాలని కోరుకోండి. వీడియో అయితే లెంత్గా వస్తుంది, ఎందుకంటే కాణిపాకం ఒకటే కాదు, ఇంకా Tirupati కూడా ఉంది. అసలు మోస్ట్ ఆఫ్ the time మొత్తం కాణిపాకంలోనే స్పెండ్ చేస్తున్నాం మేము. ఇప్పుడు ఇవాళ నైట్ ఇక్కడే స్టే చేసి మార్నింగ్ వెళ్తాం. మార్నింగ్ 4:30 5కి అట్లా Tirupati కి బస్సెస్ ఉన్నాయంట. సో మళ్ళా బస్సెస్ ఎక్కి మళ్ళీ Tirupati కి వెళ్ళి అక్కడ కంటెంట్ ఎంత వస్తుందో మనం చెప్పలేము. ఇప్పటికే మస్త్ అయింది. నేను అనుకున్నాను అబౌట్ చాలా అయితే పడుతుంది. బట్ మీరు మాత్రం స్కిప్ చేయకుండా మాత్రం ఖచ్చితంగా చూడండి. మీరు లైక్ కామెంట్ చేయకపోయినా పర్లేదు, బట్ లాస్ట్ వరకు అయితే చూడండి. ఒకవేళ ఇది నా ఫస్ట్ వ్లాగ్ కాబట్టి ఏమైనా సంథింగ్ ఏమైనా మిస్టేక్ చేసినా నా వాయిస్ చక్కగా ఉండదు ఆల్మోస్ట్ నాకు తెలుసు. ఎందుకంటే నేను మైక్రోఫోన్ ఎట్లా యూజ్ చేయట్లేదు కాబట్టి నా వాయిస్ ఎలా వస్తుందో తెలీదు. ఇప్పుడైతే చాలా పీస్ఫుల్గా ఉంది కాబట్టి నా వాయిస్ మీకు బాగా వినిపిస్తుంది. బట్ క్రౌడ్లో ఉన్నప్పుడు, ట్రావెల్ చేస్తున్నప్పుడు మేబీ నా వాయిస్ మీకు వినిపించకపోవచ్చు. అప్పుడు నేను డబ్ చేసి పెడతాను, అది మీకు ఓకే అనుకున్నాను నాకు తెలిసి. బట్ మీరు ఏమైనా సజెషన్స్ ఇవ్వాలనుకుంటే ఇది నా ఫస్ట్ వ్లాగ్ కాబట్టి please comment it, okay? Comment it down, okay?
Okay.
ఇప్పుడైతే టైం 4:30 అవుతుంది మార్నింగ్.
మేము నైట్ మొత్తం దర్శనం అయిపోయి మొత్తం మా వీడియోస్ తీసుకొని అక్కడ వాకింగ్ చేసి ఫుడ్ తినేసి అక్కడికి వెళ్ళి గుడి దగ్గర నుంచి ఒక హాఫ్ కిలోమీటర్ ఉంటుంది. ఉచితంగా అక్కడ మనం పడుకోవచ్చు, రెస్ట్ తీసుకోవచ్చు. మనకి అంటే రూమ్స్ ఎలాంటి రూమ్స్ అయితే ఉండవు, బట్ పెద్ద హాల్స్ ఉంటాయి. అక్కడ మనం వెళ్ళి వాళ్ళే చేపలు ఇస్తారు, బెడ్ కూడా ఉంది. If you want వెళ్ళి హ్యాపీగా మనం తినేసి అక్కడికి వెళ్ళి పడుకోవచ్చు. ఎటువంటి ఛార్జ్ అయితే రూపాయి కూడా ఛార్జ్ చేయరు.
ఫైనల్లీ పొద్దుగల వచ్చిన బస్సును పట్టుకొని Tirupati కి అయితే స్టార్ట్ అయిపోయాము. బస్ టికెట్ ఏమో 260 రూపీస్ అంట from Kanipakam to Tirupati. Okay, worth అబ్బా. ప్రజెంట్ మేము Tirupati బస్ స్టాండ్లో ఉన్నాము. ఆల్రెడీ ఒక అన్నకి కాల్ చేసాము, అన్న వచ్చి పిక్ చేసుకుంటాడు. అన్న నాకు చాలా క్లోజ్ అనమాట. ఫైనల్లీ అన్న బైక్లో మేము ముగ్గురం కలిసి స్టార్ట్ అయిపోయాము. ఒకవేళ మీరు Tirupati నుంచి ఈ వీడియో చూస్తుంటే మేము ఎక్కడున్నామో కామెంట్ చేయండి. వచ్చేసాం వచ్చేసాం, దగ్గరకు వచ్చేసాం. ఆల్మోస్ట్ నాకు Tirupati వైబ్స్ అయితే వస్తున్నాయి. ప్రజెంట్ అయితే కిందనే ఇస్తున్నారంట టికెట్లు ఫ్రీ దర్శనానికి. సో మనం వెళ్ళి, నాకు కూడా తెలియదు యాక్చువల్లీ, అన్ననే చెప్పిండు కిందనే ఇస్తున్నారు అనేసి. సో దగ్గర ఉండి అన్ననే పిలుచుకెళ్ళి మాకైతే టికెట్లు తీపిచ్చిండు అనమాట. తీపిచ్చిన తర్వాత కూడా అలిపిరి మెట్ల వరకు వచ్చి మమ్మల్ని డ్రాప్ చేసిండు. ఎక్స్పెషల్లీ నాకైతే ఈ బైక్ రైడ్ అయితే మస్తు నచ్చింది అసలు. లగేజ్ బ్యాగ్స్ వేసుకొని అసలు స్టెప్స్ ఎక్కడం చాలా కష్టం. సో అందుకనేసి మేము కూడా లగేజ్ కౌంటర్కి అయితే వచ్చేసామన్నమాట. మా లగేజ్ని అక్కడ హ్యాండ్ ఓవర్ చేసేసాము, అవి ఆటోమేటిక్గా పైకి వచ్చేస్తాయి. మా ఫ్రెండ్ ఏమో ఏమన్నా తినేసి వెళ్దాం బ్రా, పైకి వెళ్ళేపాటికి మొత్తం డైజెస్ట్ అయిపోతుంది అని చెప్పిండు. నేనేమో అసలు వద్దురా తినకుండా ఎక్కుదామని ఛాలెంజ్ చేసి మరీ ఎక్కుతున్నా. ఇన్ని స్టెప్స్ ఎక్కి పైకి వెళ్ళేపాటికి ఏమైపోతున్నాయో ఏమో. ఇంతలోనే ఒక లైక్ వేసుకోండి. అలాగే మీరు కూడా ఎప్పుడైనా Tirupati వచ్చి తిరుమలకి ఇలా స్టెప్స్ ఎక్కి వెళ్ళారా? ఒకవేళ వెళ్తే మీ ఎక్స్పీరియన్స్ ఎలా ఉంది? మీ కాళ్ళ నొప్పులు, కీళ్ళ నొప్పులు అన్నీ ఇక్కడ కామెంట్ సెక్షన్లో రాసేయండి. నాకు ఈ మంకీ క్యాప్ సూట్ అవ్వలేదని నాకు తెలుసు, కానీ స్టైల్.
Finally started. Govinda Govinda.
Finally we completed 1050 steps, 10 centuries at a time. There, there. See, see. వెనక మన బ్యాక్ సైడ్.
చల్లగా మజ్జిగ, నిమ్మకాయ soda, cool drink, butter milk, బాదం మిల్క్, ఓఆర్ఎస్, వాటర్ బాటిల్, వేడి గట్టి కాఫీ.
తిప్పకూడదు బాయ్. నీ హ్యాండ్ చేస్తే ఆటోమేటిక్గా తిరిగిపోద్ది అదే. గోవిందా, నేను గోవిందా. అమ్మా,
ఇలాంటి విషయాల్లోనే మేము గుర్తుకొస్తుంది. ఇవేవి అనిపించరాదు, ఏవి ఫిజికల్ గాను మెంటల్ గాను స్ట్రెస్. ఏదో ఆ టయానికి మన కింద పడిపోయి అంబులెన్స్ ఎత్తుకెళ్ళాలి. కానీ
ఈ ఎక్కడం అయితే మన వల్ల కాదు.
ఈ 3654 స్టెప్స్ అయితే అవ్వదమ్మా.
అమ్మా, నా వల్ల కాదు ఈ స్టెప్స్ ఎక్కడం అసలు నా వల్ల
మనమే ఇట్లుంటే బ్యాగ్ వేసుకొని చెప్పాడు.
అమ్మా. మేరా పీచే కోనా మాలూమ్, ఏక్ మినిట్ రూకో. ఇటు నేను వెనక్కి తిరుగుతాను చూడండి. జై హనుమాన్. శ్రీ ఆంజనేయ. హనుమాన్ బ్యాక్గ్రౌండ్. ఆటగాడు ఆటగాడు, మామూలు ఆటగాడు కాదు. స్టెప్స్ ఎక్కుతూ కూడా పులిహోర కలుపుతున్నాడు.
కింద నుంచి స్టెప్స్ ఎక్కి ఎక్కి అరే ఏంట్రా అని అనుకునే లోపల రోడ్డు వచ్చేసింది. రోడ్డు వచ్చాక చాలా పీస్ఫుల్గా అయితే ఫీల్ అవుతున్నాను నేను. అండ్ ఇక్కడ నుంచి మోకాళ్ళ మెట్ల దగ్గరే అంట, మనం కూడా మోకాళ్ళతో ఎక్కేద్దాం. మనమైతే మోకాళ్ళ మెట్ల దగ్గరికి వచ్చేసాం. నేను కూడా ఈ మోకాళ్ళ మెట్లు ఎక్కుదాం అనేసి ఫిక్స్ అయిపోయా. మీరు చూస్తున్న ఈ సన్నివేశం నిపుణుల పర్యవేక్షణలో జరిగినది. దయచేసి ఎక్కడా ఎప్పుడు ప్రయత్నించకండి. మన లక్కీ నెంబర్ 7 కాబట్టి, అలాగే 7 కొండలు ఉన్నాయి కాబట్టి 7 మెట్లు ఎక్కేసామన్నమాట. నాకు ఇలా ఎక్కడం చాలా ఈజీగా ఉంది. అలాగే నేను మొత్తం మోకాళ్ళ మెట్లు ఎక్కగలను. బట్ ఇది దేవుడు చూసి మళ్ళీ దేవుడు ఫీల్ అవ్వడం నాకు ఇష్టం లేదు కాబట్టి నేను మధ్యలోనే ఆపేసా 7 మెట్లతో.
7 steps successfully completed. అబ్బా అక్కడే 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 కూర్చోని చెప్తే ఎక్కడ కూర్చోను. అలిపిరి మెట్లు 3550 కంప్లీట్ చేసినాం రిచ్గా. ఎక్స్పీరియన్స్ మాత్రం అలాగైతే అంటే క్రేజీ క్రేజీగా ఉంది అసలు. కావాలంటే మేము మళ్ళీ పోయి మళ్ళీ వస్తాం కిందకి వెళ్ళి.
వెళ్తావా మరి?
ముందుకు వెళ్దాం. అబ్బా
ఇంకా ఎక్స్పీరియన్స్ ఎలా ఉంది అంటే మిడిల్లో కూర్చోవడం కానీ లేకుంటే ఇలాంటివి ఏమైనా చేసావా? ఎవరన్నా అమ్మాయిల దగ్గర
ఏ కూర్చునేది లేదు, డైరెక్ట్ కింద స్టార్ట్ చేశానా. ఇప్పుడు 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 కూర్చున్నా నేను జస్ట్. చాలే,
ఇంతకుముందు కూర్చున్నవి ముందు వీడియోలో.
నేను కూర్చోలేదు.
विना वेङ्कटेशं ననాథో ననాథః.
మార్నింగ్ నుంచి ఆఫ్టర్నూన్ వరకు చాలా కష్టపడి సాహసాలు చేసి అలసిపోయా కాబట్టి ఆఫ్టర్నూన్ మొత్తం హ్యాపీగా పడుకున్నాను. తర్వాత ఈవినింగ్ లేచి ఫ్రెష్ అయ్యి అలా మీకోసం కొన్ని వీడియోస్ తీసి మీకు చూపిద్దామనేసి ఇలా వచ్చేసాను. నేను నా ఫ్రెండ్ ఫుల్ తిరిగి తిరిగి అయితే ఫుల్ అలసిపోయామన్నమాట. అందుకనేసి మాకు ఫుల్గా ఆకలేస్తుంది. అందుకనేసి తినడానికి వెంగమాంబ భోజనశాలకైతే వచ్చేసాము. మేము వెళ్ళేటప్పటికి అక్కడ అంత క్రౌడ్ కూడా లేదనమాట. ఎందుకంటే నార్మల్ డేస్లో అయితే చాలా క్రౌడ్ ఉంటుంది. వామ్మో, ఒక 5 అవర్స్ పడుతుంది అట్లా లైన్లో. బట్ మేము వెళ్ళేపాటికైతే ఎవరు లేరు. అందుకనేసి హ్యాపీగా అలా అలా అని వెళ్ళిపోయామన్నమాట లోపలికి. అసలు మేమైతే అసలు ఎక్స్పెక్ట్ చేయలేదు, చాలా తక్కువ ఉన్నారు ఇక్కడ క్రౌడ్. మేమేమనుకున్నామంటే చాలామంది క్రౌడ్ ఉంటారు, ఎందుకు ఊరికే టైం వేస్ట్, ఆకలి వేస్తుంది కదా ఫుల్ బయటకు వెళ్ళేసి తినేద్దాం అనుకున్నాము. బట్ ఇక్కడికి వచ్చి చూస్తే అసలు ఎవరు లేరు, క్రౌడ్ ఏం లేరు, వెయిటింగ్ ఏం లేదు. జస్ట్ సఫ్ సఫ్ అనేసి అలా వెళ్ళిపోతున్నాం అనమాట లోపలికి, మాకు తెలియకుండానే. ఫుడ్ అయితే పెడుతున్నారు. నేను నా ఫ్రెండ్ తినేసి వెళ్ళి పడుకునేస్తాం.
ఫైనల్లీ సక్సెస్ఫుల్లీ కంప్లీటెడ్ దర్శనం. యాక్చువల్లీ మేము నిన్న మెట్లెక్కి వచ్చాం కదా అలిపిరి మెట్లు, కిందనే మేము టికెట్ తీసుకున్నాము. మా టికెట్ టోకెన్ టైం వచ్చేసి 5. సో టుమారో 5 అన్నారు, అంటే ఎస్టర్డే తీసుకున్నాం కాబట్టి. సో సండే మార్నింగ్ 5 o'clockకి మాకు దర్శనం ఉండే. సో ఇంకా నిన్న ఎలాగో మేము జల్దీ వచ్చేసినాం కాబట్టి మొత్తం అంతా తిరిగేసాము. కాలినడకన మొత్తం తిరిగేసి మనకి యూట్యూబ్లో పెట్టడానికి అన్ని మొత్తం వీడియోస్ అన్ని తీసేసాము. వీడియోస్ అన్ని తీసేసి తర్వాత నైట్ ఆల్మోస్ట్ 12:30 1 అయింది. ఇంకా వెంగమాంబ దగ్గరికి వెళ్ళి అక్కడే ఫుడ్ తినేసి మళ్ళీ వచ్చి లాకర్ తీసుకొని అక్కడికి వెళ్ళి పడుకున్నాము. పడుకున్న తర్వాత మార్నింగ్ 3:30కే లేచాము. 3:30కి లేచి మొత్తం ఫ్రెష్ అప్ అయిపోయి కాలకృత్యాలన్నీ మొత్తం తీసేసుకొని తర్వాత ఇంకా స్టార్ట్ అయిపోయాం అనమాట దర్శనానికి. మినిమం ఒక 2 అవర్స్ పట్టింది. అక్కడ వెయిటింగ్ హాల్ ఉంటుంది కదా, వెయిటింగ్ హాల్లో 1 అవర్ టైం స్పెండ్ చేసాము. అక్కడ వేసేసిండ్రు మమ్మల్ని 1 అవర్. సో 1 అవర్ తర్వాత మళ్ళీ వదిలేసిండ్రు. తర్వాత అలాగే మెల్లిగా వెళ్తూ వెళ్తూ ఇంకొక 1 అవర్ అయింది. మొత్తం 2 అవర్స్లో మొత్తం 7, 7:10 కంతా దర్శనం అయిపోతుంది. దర్శనం అక్కడి నుంచి లడ్డు కౌంటర్కి వెళ్ళి ఇంకా లడ్డు తీసుకొని అలా మెల్లి తిరుక్కుంటూ వచ్చి ఫ్రెష్ అయ్యి ఇప్పుడు మరి ఇంకా రిటర్న్ వెళ్ళిపోతున్నాం కిందకి. I think మేబీ ఇదే లాస్ట్ వీడియో కావచ్చు. ఇంకా ఏమన్నా దారిలో యాక్చువల్లీ మేము మొత్తం పైకెక్కి మొత్తం ఎక్స్ప్లోర్ చేద్దాం అనుకున్నాం శ్రీవారి పాద వరకు. బట్ అన్ఫార్చునేట్లీ మేము చేయలేకపోతున్నాం. అది Tirupati కి మళ్ళీ వస్తాను అప్పుడు. Tirupati తో ఇప్పుడు తిరుమల చూసారు కదా మీరు, మొత్తం పైన కూడా ఏమైతే ఉన్నాయో టూరిస్ట్ ప్లేసెస్ అవి కూడా నెక్స్ట్ టైం వచ్చినప్పుడు అవన్నీ కవర్ చేస్తాను. చలో ఇప్పుడైతే ఇంకా కిందకి వెళ్ళేసి ఇంకా అక్కడి నుంచి మా రిలేటివ్స్ కాల్ చేశారు. సో వాళ్ళ ఇంటికి వెళ్ళి వాళ్ళని విష్ చేసి అలాగే అటు నుంచి అటు ఇంకా మన అనంతపూర్కి వెళ్ళిపోదాం. ఫైనలీ పైనుంచి మేము కిందకైతే బస్సులో వచ్చేసాము. బట్ ఏమైందంటే యాక్చువల్లీ మేము అలిపిరి మెట్ల దగ్గర దిగాలి, లేకుంటే బస్ స్టాండ్ లో దిగాలి. బట్ మేము అక్కడ కాకుండా ఇక్కడ కాకుండా ఇక్కడ మధ్యలో దిగేసాము. యాక్చువల్లీ మా ఫ్రెండ్ ఏమో పడుకుని పోయాడు, నేనేమో ఇంకా అవి చేసిన వీడియోస్ అవన్నీ చూస్తూ ఉన్నాను. సో అట్లా మేము ఎక్కడో మధ్యలో దింపేశారు మొత్తానికి. ఇక్కడ నాకు తెలిసిన రిలేటివ్ ఒకరు ఉన్నారు, వాళ్ళకి కాల్ చేశాను. వాళ్ళు వచ్చి మనల్ని పిక్ చేసుకొని మనల్ని తీసుకెళ్ళి అక్కడ రైల్వే స్టేషన్ లో వదులుతారు. అక్కడ నుంచి ఇంకా మనము వెళ్ళిపోతాం అనమాట మన అనంతపూర్కి. సో మీరు ఇప్పుడు చూసారు కదా ఈ వీడియో ఫుల్ మొత్తం. మీకు ఒకవేళ ఈ వీడియో నచ్చినట్లయితే please like, share and if you want to give me any suggestion then please comment it down. And thank you so much. And మర్చిపోయా, సబ్స్క్రైబ్ చేసుకున్న తర్వాత పక్కన ఉన్న బెల్ ఐకాన్ మాత్రం గట్టి కొట్టండి, ఓకేనా? Thank you.